హలో అండి అందరికీ, welcome to my channel Lahari's world. ఇది వచ్చేసి ఫిష్ పులుసు చూపించబోతున్నాను ఈ వీడియోలో. ఇది మా ఫ్రెండ్ స్టైల్ అనమాట. సో తను చాలా సింపుల్గా చేస్తుంది అసలు. ఫస్ట్ అయితే కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. తర్వాత అందులోకి పసుపు వేసుకుంది. పసుపు వేసుకున్న తర్వాత అందులోకి పచ్చిమిర్చి ఇంకా ఉల్లిపాయలు వేసి వేయించుకుంది. ఇది కొంచెం ఫాస్ట్గా వేగడం కోసం సాల్ట్ కూడా వేసేసుకుంది. సో సాల్ట్ వేసుకున్న వేగిన తర్వాత ఇందులోకి ఫిష్ ముక్కలు అయితే వేసేసుకుంది. ఇందులోకి ఫిష్ వేసుకున్న తర్వాత ఇందులోకి కారం అయితే వేసుకుంది. కారం వేసుకున్న తర్వాత చింతపండు రసం అయితే తీసుకోవాలి. ఇది ఆల్రెడీ ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టిందే. తర్వాత చింతపండు రసం అందులోకి వేసేసుకోవాలి. అప్పుడు నిదానంగా కదుపుకోవాలి. ఫాస్ట్గా కదుపుకుంటే ముక్కలు అనేవి ఇరిగిపోతాయి. సో నిదానంగా కదుపుకోవాలి. తర్వాత మూత పెట్టి మగ్గనివ్వాలి. ఒక 10 మినిట్స్ పాటు మగ్గిన తర్వాత మూత తీసి ఇందులోకి ఫిష్ మసాలా ఇంకా కొత్తిమీర వేసుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టి కొంచెం సేపు మగ్గనివ్వాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు అయితే రెడీ. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏం వేయలేదు, అంతే, చాలా టేస్టీగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే like, comment, share and subscribe to Lahari's world.